అక్కడ బాగా ఫైర్గానే ఉంది. ఒకసారి
చాలా రోజుల తర్వాత ఆవిడ మీద అన్ని ఆరోపణలు వచ్చినా కూడా ఈ రోజున ఆవిడ ప్రెస్ మీట్ పెట్టి జగన్ తరహాలోనే బెదిరించడం, పుల్లారావు గారిని బెదిరించడం, మళ్ళా మేమే అధికారంలోకి వస్తాము, మీ సంగతి తేలుస్తాము, జగన్ గారు సేమ్ ఎలా మాట్లాడు అదే టైప్లో ఈవిడ కూడా టీడీపీ వాళ్ళకి అందరు కూడా వార్నింగ్ ఇచ్చారండి ఆవిడ.
ఒకసారి బైట్స్ ప్లే చేయండి చూద్దాం.
నా 7 ఏళ్ల రాజకీయ అనుభవం ముందు మీ 25 ఏళ్ల రాజకీయం తల దించుకుంది ఈ రోజుతో అనిపిస్తుంది. అక్రమ కేసులు పెడతారా? భయపెట్టాలని చూస్తారా? ఎవ్వరం భయపడం. మీరు అనుకుంటున్నారేమో ఇంకా 4 ఏళ్ళు కదా, హ్యాపీగా వీలైనంత అవకాశం ఉన్నంత వరకు దోపిడీ చేసి ఇల్లీగల్ పనులన్నీ చేసి జోబులు నింపుకొని ఓ బ్యాగ్ నుండి సంపాదించుకొని రిటైర్ అయిపోదాం అనుకుంటున్నట్టున్నారు. ఇప్పటి నుంచి మొదలు పెట్టినా నేను ఇంకో 30 నుంచి 40 సంవత్సరాలు రాజకీయాలు ఇక్కడే చేస్తాను, గుర్తుపెట్టుకోండి. మీరెక్కడున్నా ఏ ఊళ్ళో దాక్కున్నా మిమ్మల్ని లాక్కొచ్చేది ఖాయం, వడ్డీతో సహా విత్ ఇంట్రెస్ట్ నీకు తిరిగిస్తాం. మీ ఎవ్వరిని వదిలిపెట్టం, మీ సంగతి తేలుస్తాం, తేల్చి రాజకీయం చేసుకుంటామని తెలియజేస్తున్నా. నా 7
అక్రమ కేసులు పెట్టించేది వాళ్ళు. వాళ్ళకి రాజకీయాలు ఏం తెలుసా? పురుషోత్తపట్నం అనేవాళ్ళు పురుషోత్తపట్నం ఎందుకు ఉండటం లేదు? గెలిచిన కాడి నుంచి ఎక్కడున్నారు చెప్పమనండి. వాళ్ళు ఓట్లు వేసిన వాళ్ళకి ఎక్కడైనా ఫోన్ దొరికారా? సిగ్గుండాలి కదా మాట్లాడటానికి. 7 నెలల తర్వాత ఇప్పుడు వచ్చారు, ఎందుకు పారిపోతా ఉన్నారు? ఎన్ని తప్పులు చేశాను? బహిరంగ చర్చకు వస్తారు, నేను కూడా అవసరం, మా పార్టీ నాయకులు వస్తారు, నువ్వు చేసిన అవినీతి మొత్తం బయట పెడతారు. ఛాలెంజ్ చేయడం కాదు, మైకుల ముందు మాట్లాడటం కాదు. అవినీతి, అరాచకాలు, అక్రమ కేసులు పెట్టి ఈ రోజు నీతులు మాట్లాడుతూ ఉంటే ప్రజలు నమ్మే పరిస్థితుల్లో ఉన్నారా? తేలుస్తాను, ఎక్కడ వదిలిపెట్టం. ఇప్పటి వరకు ఇంకా మేము పూర్తిగా పోలేదు. జాతకం మొత్తం బయటికి తీస్తాం, మొత్తానికి సమాధానం చెప్పిస్తాం, చెప్పించేదాకా వదిలిపెట్టాం. నీ అరాచకాలన్నీ నేను ఎదుర్కొన్నా. జగన్మోహన్ రెడ్డి భాష మాట్లాడుతూ ఉన్నారు వీళ్ళంతా. అందుకనే 151 11 పోయింది. రేపు పులివెందుల కూడా రాదు. రేపు 2029లో కూటమి ప్రభుత్వం 175 175కి వెళ్ళబోతున్నాం. ఏడేళ్ళు 30 ఏళ్ళు ఉండేది.
పుల్లారావు గారు 175 175 పదం అనకుండా ఉండటం మంచిది. 175 175 ఏ పార్టీకి రావు. జగన్మోహన్ రెడ్డి గారు అదే పదం అన్నాడు, అందుకని ఆయన అదే విధంగా పోయాడు.
యా
నెంబర్ 1. నెంబర్ 2, ఎందుకనో మొత్తానికి విడదల రజనీ గారు బాగా ఫైర్ అయ్యారు. అంత ఫైర్ కావాల్సిన అవసరం లేదేమో.
యా ఎప్పుడు అంత ఆవిడ కూల్గానే ఉంటారు.
కాదు, అంత ఫైర్ కావాల్సిన అవసరం లేదేమో. మీ సంగతి తేలుస్తాను, మిమ్మల్ని ఎక్కడున్నా వడ్డీతో సహా చెల్లిస్తాను అనేటువంటిది అంత అవసరం ఉండుండకపోవచ్చు. అంత అవసరం లేదు. అవసరం లేనటువంటి, అవసరం ఉన్నదాన్ని మాట్లాడాల్సిన దానికంటే కొంత వేగంగా ఎక్కువ మాట్లాడారేమో అనిపించింది ఆ వీడియో చూసిన తర్వాత.
ఓకే, యా
సరే, ఆమె మీద కేసు పెట్టారు అని అంటున్నారు. కేసు పెట్టారు నా మీద, అందుకోసమని మాట్లాడుతున్నాను అంటున్నారు. నిజంగా మరి పత్తిపాటి పుల్లారావు గారి కుమారుణ్ణి అరెస్ట్ చేసి ఎన్నికల ముందు దాదాపు 20 రోజులు నెల రోజులు జైల్లో పెట్టారు.
అవునండి అవునండి.
మరి ప్రత్తిపాటి పుల్లారావు గారిని మరి 20 రోజులు 25 రోజులు అరెస్ట్ చేసి వాళ్ళ కొడుకుని జైల్లో పెడితే, ఆయన పెట్టినా అంత పెయిన్ ఉండదు, వాళ్ళ కొడుకు జైల్లో ఉన్నాడు అనేది నిజంగా అది బాధాకరమైన అంశమే కదా.
ఆత్మస్థైర్యం దెబ్బతీసే విధంగా యా, అవును,
నిజంగా అది చాలా, ఎంత ఒక కొడుకుంటే తండ్రికి ఎంత మానసికంగా ఎంత దెబ్బ ఉండిద్ది. మరి అది ఆ రోజు జైల్లో పెట్టించింది జగన్మోహన్ రెడ్డి గారే. ఏపీ పోలీసులు అరెస్ట్ చేసి జైల్లో పెట్టించారు.
అవునండి, జైల్లో పెట్టారు.
సరే, దాంట్లో విడదల రజనీ గారి పాత్ర ఉందా లేదా అనేది పక్కన పెడదాం. ఏ తండ్రికైనా క్షోభే కదా. మరి ఆయన ఆ రోజు ఆ పెయిన్ అనుభవించారు. సరే, ఈరోజు సరే తన మీద వచ్చినటువంటి ఆరోపణలతో సరే ఇప్పుడు ఏదో ఎస్సీ ఎస్టీ కేసు ఏదో ఏ కేసు నమోదు చేసి తెలియదు, బట్ నాకు కూడా క్లారిటీగా కేసు నమోదు చేశారు.
అవునండి,
సరే, నమోదు చేసిన తర్వాత తను రాజకీయంగా తను కొన్ని అంశాలను స్పష్టం చేయాలనుకుంది.
అవును,
ఆ అంశాలని స్పష్టం చేసింది. ఆ అంశాలు ఏంటంటే, ఒకటి నెంబర్ 1, గత 8 నెలల కాలంగా తను చాలా సైలెంట్గా ఉంటుంది.
అవునండి,
అవి ఏమి లేదు, రాజకీయాల్లో ఉంటారా ఉండరా అనేటువంటి ఒక చర్చ కూడా జరుగుతుంది. కానీ ఇప్పుడు స్ట్రైట్గా అంటే పార్టీ మారుతుంది, ఏదో రకరకాలు జరుగుతున్నాయి.
ఓకే,
కానీ ఇప్పుడు నేను 30 years 40 years నేను ఇక్కడే ఉంటాను, ఇక్కడి నుంచే రాజకీయం చేస్తానని చెప్పని, నేను రాజకీయాల్లో ఉంటానని ఖరాఖండిగా కన్ఫర్మ్ చేసి చెప్పేశారు.
నేను ఉంటాను.
ఇది ఒకటి క్లియర్గా తను చెప్పినటువంటి అంశం చాలా అంశాలకి తను మెసేజ్ ఇచ్చారని అనుకుంటున్నా. సరే, రాజకీయంగా కొంచెం చిలకలూరుపేటలో గతంలోనూ పుల్లారావు గారు ఎట్టాగే ఫైట్ చేశారు, ఇప్పుడు ఆమె అట్టాగే ఫైట్ చేయాల్సింది తప్పదు. ఎందుకంటే అక్కడ ఉన్న గ్రూప్స్ రెండు అంత బలంగా ఉంటాయి కాబట్టి.
కానీ ఈవెన్ తీసుకొచ్చింది పుల్లారావు గారే అని చెప్పని అంటారండి, రాజకీయాల్లోకి తీసుకువచ్చింది.
సరే, అప్పుడు ఆమె టీడీపీ నుంచి అటు వెళ్ళారు కదా, రాజకీయాల్లో ఇవన్నీ సహజం రాజుగారు.
అవును, టీడీపీలోకి వచ్చారు. యా, రాజేష్ ఉన్నారు.
రాజేష్, ఏంటి మొత్తానికి కోడి పందాలు అయిపోయినాయి కదా. ఏ యుద్ధం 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 ఏంటి, ఏమైంది అసలు, ఎందుకు అంత ఫైర్ అవుతున్నారు?
రాజేష్, మీ ఆడియో రావట్లేదు.
2019లో ఆమె అక్కడి నుంచి ఎమ్మెల్యేగా గెలిచి మంత్రి అయ్యారు. ఆ నియోజకవర్గ ప్రజలు ఆమెను ఆదరించారు. కానీ 24 ఎన్నికలకు వచ్చేసరికి ఆమెను గుంటూరు వెస్ట్కు మార్చారు జగన్మోహన్ రెడ్డి. సో ఈమె ఇట్లా జంప్ చేస్తా ఉంటది అన్న ఒపీనియన్ ఆ నియోజకవర్గ ప్రజల్లో కొంత ఉండబట్టి తిరిగి మళ్ళీ పుల్లారావు పట్టం కట్టారు. ఆ సునామీలో పుల్లారావు అవలీలకు గెలిచేశాడు. తిరిగి ఎలక్షన్ తర్వాత ఆమె మళ్ళీ గుంటూరు వెస్ట్ వదిలి మళ్ళీ చిలకలూరుపేట వెళ్ళడం జరిగింది. అయితే ఇక్కడ రజనీ ముందున్న టార్గెట్ ఏంటంటే పుల్లారావుని ఎదుర్కోవడంతో పాటు చిలకలూరుపేట ప్రజలకి నేను ఇక్కడే ఉంటాను, ఇక ఇక్కడి నుంచే నా 30 సంవత్సరాల రాజకీయ జీవితం అంటూ ఆమె ఏదైతే చెబుతున్నారో అది నమ్మించాలి, ప్రజల్లో తీసుకెళ్ళగలగాలి. ఆమె తీసుకెళ్ళినప్పుడే ఇంకోసారి అక్కడ ఎమ్మెల్యే క్యాండిడేట్ గా లేదంటే ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రజలు ఆదరించే అవకాశం ఉంది. అందుకని ఆమె చాలా పవర్ఫుల్ గా వెళ్ళాలని డిసైడ్ అయినట్టున్నారు. అదేవిధంగా గతంలో ఆమె చేసినటువంటి పనులు ఏవైతే ఉన్నాయో కొంతమంది టార్గెట్
అటువంటి పనులు ఏవైతే కొంతమందిని టార్గెట్ చేసిన మంత్రిగా ఉన్నప్పుడు పుల్లారావు టార్గెట్ చేసి అరెస్ట్ చేయించారు. పుల్లారావు గారిని అన్నా క్యాంటీన్ విషయంలో ఒకసారి టార్గెట్ చేశారు. అదే పుల్లారావు చుట్టూ ఉన్నటువంటి అనుచరులు ఎవరైతే ఉన్నారో వారందరి మీద కూడా కేసులు పెట్టినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇప్పుడు అవన్నీ కూడా ఆమెకి రిటర్న్ అవుతున్నటువంటి పరిస్థితి. ఆమె మీద కూడా SC ST case, వాళ్ళ కుటుంబ సభ్యుల మీద పరిస్థితి, పిల్లికోటి పెట్టిన కేసు కానివ్వండి, పిఎల్ ఎవరైతే రామకృష్ణ ఇతర వ్యక్తులు ఉన్నారో వారి మీద పెట్టినటువంటి కేసులన్నీ కూడా ఇప్పుడు ఆమె తిరిగి మెడకు చుట్టుకుంటున్నటువంటి పరిస్థితి. కాబట్టి క్యాడర్ ఎక్కడైతే నిర్వీర్యం అవుతుందో క్యాడర్ బాగుపడతారన్న ఉద్దేశంతో ఈరోజు మీడియా పరిస్థితి ఉంది సార్.
ఓకే. సరే, ఏదైనా కానీ మహిళ
కానీ ఈవిడ కూడా జగన్ గారు ఎలాగైతే మాట్లాడారో సప్త సముద్రాలు దాటున్నా సరే యా
అంటే అంటే రాజకీయాల్లో ఎప్పుడూ కూడా ఒక ఒక ఇది ఉంటుంది. అదేంటంటే జాగ్రత్తగా ఉన్నంత వరకు స్మూత్గా వెళ్దాం అనుకుంటారు. ఈ వివాదాలు వస్తున్నప్పుడు కొంచెం స్ట్రాంగ్గానే ఇది అవ్వాలనేటువంటి ప్రక్రియ చేపడతారు.
బెదిరింపులకి
సరే, ఇప్పుడు రాజకీయాల్లో ఎవరు ఎప్పుడు ఏ రోజు ఎటు ఉంటారో కూడా చెప్పలేము రాజుగారు. ఇవన్నీ ఊరక కొంత ఆవేశంగా మాట్లాడుకోవటానికి బాగుంటాయి, కానీ కొంచెం ఆలోచనాత్మకంగా చూసినప్పుడు ప్రజలు ఏం ఆలోచిస్తున్నారు అనే దాని మీద ఎక్కువ అభిప్రాయం ఉంటుంది.
యా అవును.
సరే, రైట్.